తెల్లవారితే పెళ్లి చూపులు పెట్టుకొని బుద్ధున్నదెవరైనా ఇలా చేస్తుందా అని గీత అనన్యను నిలదీస్తూ ఉంటుంది. అది కావాలని ఏమైనా చేసిందా? స్నేహితురాలు బలవంతం చేయటం వల్ల అలా చేసింది అని కాంచన అంటూ ఉంటుంది. ఆడపిల్ల ఎవరైనా ఇలా చేస్తారా? స్నేహితురాలు బలవంతం చేస్తే మాత్రం అని బామ్మగారు అంటూ ఉంటారు. అసలు మన స్థాయి ఏంటి, స్తోమతేంటి, నువ్వు వేస్తున్న వేషాలేంటి అని అనన్యను విశ్వనాథం అడుగుతూ ఉంటాడు. ఇలా జరుగుతుందని అనుకోలేదు నానా అని అనన్య చెప్తూ ఉంటుంది. అంటే ఏదైనా అనర్థం జరుగుతుందంటేనే ఆగుతావా? ఏం చెయ్యొచ్చు ఏం చేయకూడదు అన్న ఆలోచించాలన్న జ్ఞానం లేదా నీకు అని విశ్వనాథం అనన్యను అంటూ ఉంటాడు. అది అంత ఆలోచన పర్రాలే అయ్యుంటే గనక ఇలా అందరి ముందు దోషిలాగా ఎందుకు నుంచుంటుంది? ఇలా జరగాలని రాసి పెట్టుంది, అందుకే అలా జరిగింది. ఏ శరణ్యకు మాత్రం ఏం అర్హత ఉంది, ఏం అంతస్తుంది? గొప్పింటి సంబంధం కుదరలేదా అని కాంచన విశ్వనాథాన్ని అంటూ ఉంటుంది. కుదిరింది కాంచన, శరణ్యకు మంచి సంబంధం కుదిరిందంటే స్థాయి హోదా ఉందని కాదు, దాని వ్యక్తిత్వం చూసి అంత పెద్దింటి నుంచి వాళ్ళంతట వాళ్లే వచ్చి శరణ్యను పెళ్లి చేసుకుంటామని అడిగారు అని గీత చెప్తూ ఉంటే, శరణ్యను తన ఇంటి కోడలుగా చేసుకోవడం కోసం అనన్యకు మంచి సంబంధం చూస్తానని ఆనంద మాటిచ్చింది. మాటిచ్చిన ప్రకారమే మంచి సంబంధం తీసుకొచ్చింది. అందుకుగాను ఇదేం చేసింది? కన్నందుకు మమ్మల్ని, తీసుకొచ్చినందుకు ఆవిడను అవమానించింది, మంచి సంబంధం పోగొట్టుకుంది అని విశ్వనాథం అంటూ ఉంటే, ఆ పోతే పోయిందిలే, డబ్బున్న వాళ్ళు ఆ ఒక్కళ్ళేనా ఏంటి, లోకంలో ఎంతమంది లేరు, మరొక డబ్బున్న సంబంధం చూసి సంబంధం తీసుకురామని చెప్పు అని కాంచన విశ్వనాథానికి చెప్తూ ఉంటుంది. మళ్ళీ ఏ మొహం పెట్టుకొని ఆనంద గారిని మంచి సంబంధం చూడమని అడుగుతాము అని చెప్పి గీత కాంచన్ను అంటూ ఉంటుంది. ఆవిడే కదా దీని పెళ్లి బాధ్యత తీసుకుంటానని మాటిచ్చింది కదా అని కాంచన అంటూ ఉంటే, మాటిచ్చిందాన్ని ఇది నిలబెట్టుకోలేకపోయింది కదా అని విశ్వనాథం అంటాడు. అల్లుడు, జరిగిందేదో జరిగిపోయింది, జరిగిందాన్ని వెనక్కి తీసుకురాలేం కదా. ఇప్పుడు శరణ్య పెళ్ళైనా అవుతుందో అవదో ఒకసారి ఆనందను కనుక్కో అని బామ్మగారు చెప్తూ ఉంటుంది. ఇంకెక్కడ పెళ్ళి అత్తయ్య గారు? అనన్య ఇంత పని చేసిన తర్వాత శరణ్యను ఇంటి కోడలుగా తీసుకెళ్ళటానికి ఆనంద ఒప్పుకుంటుందో ఒప్పుకోదోనని అనుమానంగా ఉంది అని విశ్వనాథం అంటూ ఉంటాడు. దేవుడు దయవల్ల దీని పెళ్లి కూడా కుదిరితే ఇద్దరి పెళ్లిళ్ళు ఒకేసారి అయిపోతాయి, గుండెల మీద భారం దిగిపోతుంది అనుకుంటే నెత్తి మీద కుంపటి తెచ్చిపెట్టింది ఇది అని గీత అంటుంది. ఇక ఆ మాట విని శరణ్య బాధపడుతూ గార్డెన్లోకి వస్తుంది. అక్క చేసిన తప్పుకు అత్తయ్య నన్ను శిక్షిస్తారా? నాకు దర్శన్ గారంటే చాలా ఇష్టం. అత్తయ్య ఎలాగైనా సరే దర్శన్ గారికి నాకు పెళ్లి జరిపించేలా నువ్వే చూసుకోవాలి భగవంతుడా అని శరణ్య దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు ఆనంద ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. పెళ్లి చూపుల్లో జరిగిన విషయాలన్నీ కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఈ టాటూ పబ్లో ఎంటర్ అయ్యేటప్పుడు వేస్తారు అని టాటూని చూపించిన విషయాన్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. మంచి సంబంధం తీసుకొస్తారనుకుంటే ఇలాంటి సంబంధం అంటకట్టి మా పరువు తీయాలనుకుంటున్నారా అని పెళ్లి వాళ్ళు ఆనందను నిలదీసిన విషయాన్ని ఆనంద గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. అప్పుడే రాజేశ్వరరావు వచ్చి ఆనంద ఇంకా పడుకోలేదా అని అడుగుతూ ఉంటాడు. ఇక ఆనంద ఏం మాట్లాడకుండా అలానే ఆలోచిస్తూ ఉంటుంది.
అక్కడ జరిగిన అవమానాన్ని గుర్తు తెచ్చుకొని బాధపడుతున్నట్టుంది. ఈ మూడ్లో నుంచి ఆనందను బయటకు తీసుకురావాలి అని రాజేశ్వరరావు మనసులో అనుకుంటాడు. ఇక రాజేశ్వరరావు తన పర్సు తీసుకుంటాడు. పర్సులో ఉన్న ఆనంద ఫోటోతో మాట్లాడుతూ ఉంటాడు. నువ్వు నాకు దొరకడం చాలా అదృష్టం. ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నానో నువ్వు నాకు దొరికావు. నువ్వంటే నాకు ఎంత ఇష్టమో తెలుసా అని ఆనంద ఫోటోకి రాజేశ్వరరావు ముద్దు పెడుతూ ఉంటే ఆనంద అలానే రాజేశ్వరరావు వైపు చూస్తూ ఉంటుంది. ఎవరు, ఎవరితో మాట్లాడుతున్నారు అని రాజేశ్వరరావుని ఆనంద అడుగుతూ ఉంటుంది. ఇక్కడ ఎవరున్నారు? ఎవరు లేరు కదా, నేను ఎవరితో మాట్లాడట్లేదు కదా అని చెప్పి రాజేశ్వరరావు అంటూ ఉంటాడు. పర్సులో ఏముంది, ముద్దులు ఎందుకు పెడుతున్నారు అని ఆనంద అడుగుతూ ఉంటుంది. ఏం లేదు, ఏం లేదు అని రాజేశ్వరరావు అక్కడి నుంచి వెళ్తూ ఉంటే ఆగండి, ఆ పర్సు ఇలా ఇవ్వండి అని ఆనంద అడుగుతూ ఉంటుంది. రాజేశ్వరరావు పర్సు ఇస్తాడు. ఇక పర్సు ఓపెన్ చేసి చూడగానే ఆనందకు తన ఫోటో కనిపిస్తుంది. ఇప్పటి వరకు మీరు మాట్లాడింది ఈ ఫోటోతోనా, ఏంటి పనులు అని ఆనంద అడుగుతూ ఉంటుంది. నేను స్నానం చేసి ఫ్రెష్ అయి రూమ్లోకి వచ్చాను, నిన్ను పలకరించాను, నువ్వు మాట్లాడలేదు. నువ్వు అక్కడ పెళ్లి చూపుల్లో జరిగిన విషయాన్ని గుర్తు తెచ్చుకొని బాధపడుతున్నావని చెప్పి నీ మూడ్ మార్చడం కోసం ఇలా చేశాను అని చెప్పి రాజేశ్వరరావు ఆనందకు చెప్తూ ఉంటాడు. ఏంటోనండి, అనన్య ఎందుకు అలా చేసిందో అర్థం కావట్లేదు. మంచి అమ్మాయి కదా అని మంచి సంబంధం తీసుకొచ్చాను అని చెప్పి ఆనంద చెప్తూ ఉంటుంది. మాట ఇచ్చావు కాబట్టి నిలబెట్టుకోవాలని ప్రయత్నం చేశావు, నిలబెట్టుకోలేకపోయారు వాళ్ళు, వదిలేసే ఆనంద, పద వెళ్ళి పడుకుందాం అని చెప్పి రాజేశ్వరరావు చెప్తూ ఉంటాడు. సరే అండి అని చెప్పి ఆనంద చెప్తుంది. ఇక ఆనంద రాజేశ్వరరావు ఇద్దరు కూడా నిద్రపోతూ ఉంటారు. ఇక అప్పుడు ప్రీతి ఆనంద రూమ్లోకి వెళ్తుంది. మేల్కులో ఉన్నప్పుడు నీతో సంతకాలు పెట్టించుకుంటామంటే కుదరట్లేదు, ఇప్పుడు నీతో వేలి ముద్రలు వేయించుకుంటాను అని చెప్పి ప్రీతి పేపర్స్ తీసుకొచ్చి ఆనంద చేత వేలి ముద్రలు వేపించుకోవాలని చెప్పి స్టాంప్ ప్యాడ్ మీద ఆనంద చెయ్యిని పెట్టబోతూ ఉంటే అప్పుడే ఆనంద సడన్గా నిద్రలో నుంచి లేస్తుంది. ఇక ప్రీతి అది గమనించి పరిగెత్తుకుంటూ వెళ్ళి ఒక చోట దాక్కొని చాటుగా ఉండి చూస్తూ ఉంటుంది. ఆనంద లేచి కూర్చొని అటు ఇటు చూస్తూ ఉంటుంది. రాజేశ్వరరావు కూడా లేచి ఏంటి ఆనంద అని అడుగుతూ ఉంటాడు. ఎవరో వచ్చి నా చెయ్యి పట్టుకున్నట్టు అనిపించిందండి అని ఆనంద చెప్తూ ఉంటుంది. ఇప్పుడు ఈ టైంలో ఎవరొస్తారు ఆనంద, ఎవరు లేర్లే, నీకు కల వచ్చిందేమో పడుకో అని చెప్పి రాజేశ్వరరావు చెప్తూ ఉంటే ఆనంద కాసేపు చూసి అటు ఇటు ఆలోచించి పడుకుండిపోతుంది. ఇక ప్రీతి భయంతో అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుంది. ఇక మార్నింగ్ అవుతుంది. లీలావతి వీల్ చైర్లో నుంచి లేచి నడవటానికి ప్రయత్నం చేస్తూ మెల్లగా మళ్ళీ వీల్ చైర్లోనే పడిపోతుంది. అప్పుడు ఆనంద వచ్చి నేనున్నాను కదక్కా, నేను నడిపిస్తాను అని చెప్పి చెప్తూ ఉంటుంది. నా వల్ల కావట్లేదు ఆనంద అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది. నా వల్ల కావట్లేదని వీల్ చైర్లోనే కూర్చుంటావా ఏంటి లీలా, నడవటానికి ప్రయత్నం చెయ్యి అని చెప్పి కోటేశ్వరరావు చెప్తూ ఉంటాడు. ఇక కోటేశ్వరరావు ఒక పక్క, ఆనంద ఒక పక్క పట్టుకొని లీలావతిని నడిపిస్తూ ఉంటారు. నా వల్ల కావట్లేదు ఆనంద అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటే ప్రయత్నం చెయ్యక తప్పకుండా నీ వల్ల అవుతుంది అని ఆనంద లీలావతికి చెప్తూ ఉంటుంది. ఇక ఆనంద కోటేశ్వరరావు ఇద్దరు కలిసి లీలావతిని అలా నడిపిస్తూ ఉంటే అప్పుడే ఒక అతను వస్తాడు. మేడం, మీరు చెప్పినవన్నీ తీసుకొచ్చాను అని చెప్పి చెప్తూ ఉంటాడు. అన్నీ తీసుకొచ్చావా అని చెప్పి ఆనంద అడుగుతూ ఉంటే అన్నీ తీసుకొచ్చాను మేడం అని చెప్పి అతను చెప్తూ ఉంటాడు. అక్క, ఇవిగో వీటిలో నుంచి ఒక చీర సెలెక్ట్ చేయి అని చెప్పి ఆనంద చీరలన్నిటినీ కూడా లీలావతి ముందు పెడుతుంది. చీర ఎవరికి ఆనంద అని లీలావతి అడుగుతూ ఉంటుంది. ఎవరికో అయితే నిన్నెందుకు సెలెక్ట్ చేయమంటుంది, నీకే అనుకుంటా అని చెప్పి లీలావతి వాళ్ళ తమ్ముడు చెప్తూ ఉంటాడు. కాదు, కోడలికి ఎల్లుండి పసుపు దంచే కార్యక్రమం ఉంది కదా, మనం కోడలికి మన తరపున చీర పెట్టాలి కదక్క అని చెప్పి ఆనంద లీలావతికి చెప్తూ ఉంటుంది. అదేంటక్క, బావలంతా కూడా పెద్దమ్మాయి చేసిన పనికి ఈ పెళ్లి క్యాన్సిల్ చేస్తావనుకుంటుంటే నువ్వేంటి ఇలా మాట్లాడుతున్నావు అని లీలావతి వాళ్ళ తమ్ముడు ఆనందని అడుగుతూ ఉంటాడు. అనన్య చేసిన తప్పుకు సరైన శిక్షించడం కరెక్ట్ కాదు కదా అని ఆనంద అంటుంది. ఆ మాట విని లీలావతి సంతోషపడుతూ ఉంటే నా ఉద్దేశం కూడా అదే ఆనంద అని రాజేశ్వరరావు చెప్తూ ఉంటాడు. ఇక లీలావతి చీరలన్నీ కూడా సెలెక్ట్ చేస్తూ ఉంటుంది. ఈ చీర చాలా బాగుంది ఆనంద అని ఎల్లో కలర్ చీరని ఆనందకి చూపిస్తూ ఉంటుంది. ఆనంద కూడా చీరని తీసుకొని చాలా సంతోషంగా చీర వైపు చూస్తూ ఉంటుంది. మరోవైపు విశ్వనాథం ఇంట్లో టీవీని రిపేర్ చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే విశ్వనాథానికి కాఫీ తీసుకొని గీత వస్తుంది. ఏమండి, అనుకున్న మాట ప్రకారం ఎల్లుండి పసుపు దంచే ప్రోగ్రాం ఉంది. ఆనంద గారు ఇక్కడ నుంచి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఫోన్ చేయలేదు, మనం కూడా ఫోన్ చేయలేదు, మనం ఫోన్ చేస్తే బాగుంటుందండి అని చెప్పి గీత విశ్వనాథానికి చెప్తూ ఉంటుంది. అనన్య చేసిన పనికి ఆనంద్కు ఏ మొహం పెట్టుకుని ఫోన్ చేయమంటావు గీత అని విశ్వనాథం అడుగుతూ ఉంటాడు. పిల్లలు మనవాళ్ళు కదండి, మనం ఫోన్ చేయక తప్పదు కదా అని గీత విశ్వనాథానికి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే విశ్వనాథం ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఆనంద గారే ఫోన్ చేస్తున్నారండి అని చెప్పి గీత విశ్వనాథానికి ఫోన్ ఇస్తుంది. ఇక విశ్వనాథం ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. అమ్మ ఆనంద, నేనే నీకు ఫోన్ చేద్దాం అనుకుంటున్నావు, నువ్వే నాకు ఫోన్ చేశావు అని చెప్తూ ఉంటాడు. ఏంటమ్మా ఆనంద ఇలా ఫోన్ చేశావు అని విశ్వనాథం అడుగుతూ ఉంటాడు. అన్నయ్య, ఎల్లుండి పసుపు దంచే ప్రోగ్రాం ఉంది కదా, రేపు శరణ్యకు వచ్చి చీర ఇచ్చి వెళ్దాం అనుకుంటున్నాం అని ఆనంద విశ్వనాథానికి చెప్తూ ఉంటే చాలా మంచి మాట చెప్పావమ్మా అని చెప్పి విశ్వనాథం చెప్తూ ఉంటాడు. అమ్మ ఆనంద, అనన్య చేసిన పనికి నీకు నేను క్షమాపణ చెప్పాలనుకుంటున్నాను అని విశ్వనాథం అంటూ ఉంటే జరిగింది జరిగిపోయింది కదన్నయ్య, ఆ విషయాన్ని పక్కన పెట్టేసి దర్శన్ శరణ్యల పెళ్లి గురించి ఆలోచిద్దాం అని చెప్పి ఆనంద చెప్పడంతో సరే అమ్మా అని చెప్పి విశ్వనాథం చెప్తూ ఉంటాడు. సరే అన్నయ్య ఉంటాను అని చెప్పి ఆనంద ఫోన్ కట్ చేస్తుంది. ఏమన్నారండి ఆనంద్ గారు అని గీత అడుగుతూ ఉంటుంది. ఒక్క నిమిషం ఆగు గీత, శరణ్య అని చెప్పి విశ్వనాథం పిలవటంతో ఏంటి నానా అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటుంది. ఓ ఇక్కడే ఉన్నావా కాంచన, అనన్య అత్తయ్య గారు అని విశ్వనాథం పిలుస్తూ ఉంటాడు. ఏమైందండి అని చెప్పి గీత విశ్వనాథాన్ని అడుగుతూ ఉంటుంది. శుభవార్త గీత అని చెప్పి విశ్వనాథం చెప్తూ ఉంటాడు. ఏంటి విశ్వనాథం శుభవార్త అంటున్నావు అని చెప్పి కాంచన అడుగుతూ ఉంటుంది. ఆనంద ఇప్పటి వరకు ఫోన్ చేయలేదు, చేస్తే ఎలాంటి మాట వినాల్సి వస్తుందోనని ఇప్పటి వరకు కంగారు పడ్డాం కదా అని విశ్వనాథం అంటూ ఉంటే విషయం ఏంటో చెప్పల్లుడు అని చెప్పి బామ్మగారు అడుగుతూ ఉంటుంది. అనన్య చేసిన పనికి ఆనంద్ కూడా కోపంగానే ఉంది అని చెప్పి విశ్వనాథం అంటూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.